Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో ఎగ్ మసాలా కర్రీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను ఎగ్ మసాలా కర్రీ చేయడానికి ఏడు గుడ్లను తీసుకున్నానండి. ఇప్పుడు గుడ్లను ఉడికించుకుందామండి. ఇక్కడ నేను ఎగ్స్ మిషన్లో గుడ్లను ఉడికిస్తున్నానండి. ఒక కప్ వరకు నీళ్ళను వేసుకుని గుడ్లను పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. గుడ్లు ఉడికేలోగా మసాలాను తయారు చేసుకుందామండి. మిక్సీ జార్ని తీసుకొని రెండు టేబుల్ స్పూన్ మిరియాలు, రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ జార్లో ఐదు జీడిపప్పులు, రెండు పచ్చిమిరపకాయలు, నాలుగు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు కొత్తిమీర, రెండు టేబుల్ స్పూన్ పెరుగు, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. గుడ్లు చక్కగా ఉడికిపోయండి. పైనున్న పెంకుని తీసేసి తీసుకోవాలి. ఇలానే అన్ని గుడ్లకి పైనున్న పెంకుని తీసేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క గుడ్డుని తీసుకొని మధ్యలోకి కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలానే అన్ని గుడ్లని మధ్యలో కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక మనం ముందుగా ఉడికించుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న గుడ్లని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు, పావు టీ స్పూన్ కారం వేసుకొని వేయించుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలానే అన్ని గుడ్లని వేయించుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఒక కప్ వరకు ఉల్లిపాయలను వేసుకొని వేయించుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమాటా కొత్తిమీర పేస్ట్ని వేసుకోవాలి, వేయించుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. మరొక రెండు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇలా నూనె పైకి తేలేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఒక కప్ వరకు నీళ్ళని వేసుకోవాలి, కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రుచి చూసి ఉప్పుని వేసుకోవాలి, కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న గుడ్లని వేసుకోవాలి. మరొక రెండు మూడు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంచెం కొత్తిమీరని వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.